అయిపోయింది. కరువు మొదలైంది, తీవ్రంగా ఉంది. ఆ ఎమ్మెల్యేలకు మంత్రులకు చెప్తే పట్టించుకునే సోయి లేదు. ఈ జిల్లాలో ముందు హుజూర్ నగర్ నుంచి ఫోన్ వచ్చింది. హుజూర్ నగర్ రైతులు congress పార్టీకి ఓటేసిన నేను congress కార్యకర్తను, ఇగో నా పొలం చూడు, నా వెనకాల ఎనిమిది ఎకరాల పొలం పెట్టినా అంత ఎండిపోతుంది, మా ఎమ్మెల్యేకు మంత్రికి సోయి లేదు, ముఖ్యమంత్రి గారు మీరన్నా పట్టించుకోండి అని చెప్పి పిల్లగాడు పెట్టిండు. congress పార్టీ కార్యకర్త నా పేరు గిది అని కూడా పెట్టిండు. అయినా సిగ్గుశరం లేదు, సోయి లేదు, నీళ్ళు తెచ్చే ప్రయత్నం చేయలేదు, నీళ్ళు తెచ్చే ప్రయత్నం చేయలేదు. చివరికి మనల్ని ఆశ్రయించారు రైతులు. సార్ మీరు రావాలి, ప్రతిపక్షంగా మీరు కొట్లాడాలి, మీకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చినాం, మీరు కొట్లాడాలి అని అంటే తిరిగినాం, అన్ని నియోజకవర్గాలు తిరిగినాం, అంతటా చూసినాం. పోయి కేసీఆర్ గారికి చెప్పినాం, అన్న పరిస్థితికి ఇది గిట్ల ఇబ్బంది ఉంది. సార్ కూడా చెప్పాడు, నిజమే, నేను కూడా చూస్తున్నా జగదీష్, ఇప్పటికి వంద రోజుల్లో రెండు వందల మంది రైతులు చచ్చిపోయినరు, నేనే రావాలనుకుంటున్నా, ధైర్యం ఇయ్యాలి రైతాంగానికి. ఉద్యమ కాలంలో ఎట్లయితే ఇచ్చినమో ధైర్యం ఇచ్చి బతికిచ్చినమో, ఇంకా చేనేత కార్మికులు చచ్చిపోతుంటే ఇంటింటి తిరిగి జోలి బట్టిపోయి వాళ్ళకు తల పదివేలు ఇచ్చి ఎట్లా బతికించుకున్నామో, మళ్ళీ ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉన్నట్టు అనిపిస్తుంది, నేనే వస్తా అని చెప్పి బయలుదేరి వచ్చిండ్రు. సూర్యాపేటకు వచ్చిండు, ఆంచి సాగర్ రావాల్సి ఉండే, ఆలస్యమైంది, చీకటైంది అని చెప్పి పోయింది. ఏమడిగిండు కేసీఆర్? ఒక మాట ఎవరిని తిట్టలే, ఎవరిని ఒక మాట అనలే. రైతులను అడిగిన నేను మీకేం కావాలో చెప్పుండ్రి, ఏమైతే మీరు బతుకుతారో చెప్పమని అడిగినా వాళ్ళు ఒకటే మాట చెప్పిండ్రు, ప్రభుత్వం నీళ్ళు ఇస్తామని నమ్మించి నమ్మించింది కాబట్టే, నీళ్ళు ఇచ్చింది కాబట్టే నాటు పెట్టుకున్నాం, ఇవాళ తీర పొట్టకొచ్చినాక బంద్ చేసిండ్రు. ఒకరొకరు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెట్టినాం ఎకరానికి, మాకు ఆ పెట్టుబడి నష్టం ఇప్పేయండి, మా రైతు బంధు మాకు టైంకి ఇవ్వండి, ఇంకా రుణమాఫీ చేస్తే మళ్ళీ వానాకాలం పొలాలకి మళ్ళీ పెట్టుబడి కావాల్సిన అవసరం ఉంది, పోయిన పొలం పోగా మిగిలిన ఎకరము అరెకరము ఉంటే దాంట్లో పండిన పంటకు బోనస్ ఇవ్వండి, ఎకరానికి ఐదు వందలు, క్వింటాకు ఐదు వందలు ఇస్తానన్నారు కదా ఇవ్వండి, ఈ అడగండి, మా తరఫున కొట్లాడండి అని కేసీఆర్కు రైతులు చెప్పింది. సూర్యాపేటలో మీడియా ప్రెస్ పెట్టి గదే మాట అడిగిండు కేసీఆర్ గారు. ప్రజలు రైతులు నేను కలిసిన ఈ మాట అడుగుతున్నారు, నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, ఇవి వెంటనే రిలీజ్ చేయండి, ఆ చచ్చిపోయిన రైతులకు ఏదైనా సాయం చేయండి ఆ కుటుంబాలకు వెంటనే అని చెప్పి అడిగాను. ఇగో వంద మంది రెండు వందల మంది చచ్చిపోయారు వంద రోజుల్లోనే మాట చెప్పిండు. ఇంత మించి ఏమనలే. దీనికి సమాధానం చెప్పాలి ప్రభుత్వం.
ముఖ్యమంత్రి సాయంత్రం వరకే ముఖ్యమంత్రి మాట్లాడిండు. కేసీఆర్ గారు మీరు ఆ లిస్టు పంపండి నాకు, ఇరవై నాలుగు గంటల్లో లిస్టు పంపండి అన్నాడు. కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు తీసుకోలే, ఎందుకంటే కేసీఆర్ అప్పటికప్పుడు తయారు చేసేది కాదు, తయారు చేయడానికైతే రెండు మూడు రోజులు ఆగమని అడిగేటోడు. కానీ చచ్చిపోయిన లిస్టు రైతుల లిస్టు ఉంది, రోజు మీడియాలో వచ్చింది, నాలుగు గంటే నాలుగే గంటలలో పంపిండు కేసీఆర్ ముఖ్యమంత్రి ఇంటికి, ముఖ్యమంత్రి ఇంటికి పంపిండు. కానీ ఏం మాట్లాడిండు లిస్టు చూసినాక? వాస్తవానికి లిస్టు చూసినోడు అయితే ఏం లేదని తప్పు ఉంటే చెప్పాలి. ఈ రెండు వందల మంది రైతులు కాదు, ఇందులో ఇరవై మంది తక్కువ, లేకపోతే యాభై మంది తక్కువ, లేకపోతే ఇందులో ఒక్క రైతు కూడా కాదు అనే మాట నేను చెప్పాలని కేసీఆర్ ఇచ్చింది అబద్ధమైంది. దాని మీద ఏం మాట్లాడకుండా ఏం మాట్లాడతాడు? కేసీఆర్ లా కూడా బీక్తా, కేసీఆర్ లా కూడా బీక్తా, నేను కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతున్నా, పేగులు పేగులు చూపిస్తే మెడలేసుకుంటా, కేసీఆర్ కనుగుడ్లు బీకి కే పేగ గోలాడుకుంటా. ఈయన ఇక మన జిల్లాలో ఇంకో మంత్రి utham kumar reddy, ఎవడో చెప్పిండట ఆయనకు సిద్ధాంతి, నేను ముఖ్యమంత్రి కావాల్సింది నాది పోయి వాడెందుకండి అని అడిగితే, ఏ నువ్వు వాడు తిట్టినట్టు కేసీఆర్ తిడతలేవు, అందుకనే నీకు వాలేకపోయినా వెనకబడ్డావు అని చెప్పిండట. ఇక దాన్ని పట్టుకొని ఈయన ఏ కేసీఆర్ రండా, కేసీఆర్తో కరువు వచ్చింది, కేసీఆర్ను వంద మీటర్లు బొంద పెట్టాలి ఈయన మాట్లాడాడు. దేనికి? రైతులకు నీళ్లు ఇవ్వమంటే కేసీఆర్ని బొంద పెడతారా? రైతుల రుణమాఫీ చేయమంటే కేసీఆర్ కళ్ళు బిక్తారా? రైతుల బోనస్ మీరు ఇస్తానన్న మాట బోనస్ ఇవ్వండి అని అడిగితే కేసీఆర్ పేగులు మెడలేసుకుంటావా? ఇదా ఒక ముఖ్యమంత్రి ఒక మంత్రి మాట్లాడే మాటలు? నిజమే, ఏం చేసిండ్రు? ఎవడు రండా, ఎవడు చేతగానోడు? ఇవాళ ఐదు వందల పదిహేను ఉంది నాగార్జున సాగర్ లెవెల్, ఐదు వందల ఎనిమిది ఉన్న నాడు కూడా ఇదే పరిస్థితి వస్తే నాకు భాస్కర్రావు గారు మన మిత్రులు చెప్తే నేను పెద్దసార్ దగ్గరికి పోయి, అన్నా నీళ్లు ఒక్క తడైతే రైతులు బతికిపోయేటట్టున్నారు, మూడు నాలుగు లక్షల ఎకరాలు. కానీ నేను అధికారులతో మాట్లాడితే ఏదో నిబంధనలు ఉన్నాయి, పైన పర్మిషన్ కావాలి, కేఆర్ఎంబి పర్మిషన్ అంటున్నారు, రైతులకేం ఇబ్బంది ఉంది, బాధ ఉంది, ఏం చేయమంటారు అని అడిగాను. ఏంది నీ ఆలోచన అన్నాడు. ఎట్లాగో పాలేరుకు నీళ్ళు ఇవ్వాలి, ఖమ్మం మంచినీళ్ళు, గా పేరు మీద నీళ్లు తీసి కింద రైతులకు ఇచ్చుకునే ఉపాయం ఉంది. మనం ఎవ్వని చెప్పకు, ఎవరితో మాట్లాడకు, నేను పాలేరుకు నీళ్ళు ఏమని చెప్తా, నువ్వు ఏ ఉపాయం చేస్తావో ఇచ్చి రైతులను బతికిపోమని చెప్పిండు. గది ముఖ్యమంత్రి అంటే గా పని చేయాలి.
రైతుల మీద ప్రేమ ఉన్నోడు గా పని చేస్తాడు. చక్కగా వచ్చిన పిలిచిన అందరిని పిలిచిన, రైతుల్ని మనోళ్ళని పిలిచిన, కోటిరెడ్డి గారిని, భాస్కరరావు గారిని, భగత్ని అందరిని పిలిచిన, మల్లయ్యని పిలిచిన, సప్పుడు అంటే రైతులకు చెప్పుండ్రి, ఎవ్వరేం మాట్లాడేది లేదు, నీళ్ళు అటు పోతుంటాయి, ఎక్కడికక్కడ గేట్లు ఎత్తిపారదోపురి, ఏ కేఆర్ఎంబి లేదు, గిఆర్ఎంబి లేదు, ఎవరితో లెక్క లేదు, ఎవడు పీకేది ఏం లేదు, నీళ్లు రైతులు బతుకుడు ముఖ్యం మనకని చెప్పిన పండించాం, రెండు సార్లు పండించాం. ఇంతకంటే తక్కువ లెవెల్ ఉంది ఇవాళ. కానీ ఇవాళ ఐదు వందల పదిహేను పైన లెవెల్ ఉన్నా రైతులు మొత్తుకుంటున్నా మీ నీళ్ళు ఇవ్వలేని మీరు రండలు, మీరు ముండలు, మిమ్మల్ని బాధలు పెట్టాలి. వంద మీటర్ల లోతు congress పార్టీని పెట్టాలి, మిమ్మల్ని పెట్టాలి, కానీ కేసీఆర్ని కాదు పెట్టాల్సింది. చేతగాని వెధవలు కేవలం మీ అవసరం కొరకు పదవుల్ని వాడుకునేటోళ్ళు మిమ్మల్ని పెట్టాలి.